ప్లీజ్ వ్యూయర్స్, మా వీడియోని వాచ్ చేసి వెళ్ళిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయటం కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదిన, పక్కనున్న గంట గుర్తుని నొక్కమని చెప్పడం మర్చిపోయాం. అవునండి, పక్కనున్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా నొక్కండి. మా వీడియో నోటిఫికేషన్ నేరుగా మీకు వస్తుంది.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ కూతురి సంకల్పం. బిస్తరపాడు అనే ఊరిలో రామచంద్రయ్య, గన్నాలమ్మ అనే దంపతులు ఉన్నారు. వాళ్ళకి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు ఉన్నారు. పెద్ద కూతురు పావని, రెండవ కూతురు జనని. ఇక చివరాఖరి కొడుకు పేరు సందీప్. నిజానికి పిల్లలు ముగ్గురిలో పావని కాస్త పెద్దది. రెండవ కూతురు జననికి కొడుకు సందీప్కి పెద్దగా వయసు వ్యత్యాసం లేకపోవటంతో ఆ ఇంట్లో చిన్నవాళ్ళిద్దరూ ఒక జట్టు, పెద్ద కూతురొక్కతే ఒక జట్టు అన్నట్టుగా ఉండేది పరిస్థితి. ఒకసారి గన్నాలమ్మ తన పిల్లలకి ఇష్టమని జున్ను చేసి ఉంచింది. మొదట చిన్నవాళ్ళిద్దరూ స్కూల్ నుండి రావటంతో వాళ్ళిద్దరికీ జున్ను పెట్టింది.
అమ్మా, జున్ను సూపర్గా ఉందే, ఇంకొంచెం ఇవే.
నాకు కూడా కొంచెం వెయ్యమ్మా అంటూ ఆ ఇద్దరు పిల్లలు అడుగుతూ ఉంటే గన్నాలమ్మ వేస్తూ పోయింది. చివరికి కాసేపటికి పెద్ద కూతురు పావని వచ్చేసరికి జున్ను తయారు చేసిన గిన్నె మొత్తం ఖాళీ అయిపోయింది. పెద్దక్క, నాకు చిన్నక్కకి అమ్మ ఇప్పుడే జున్ను పెట్టింది, సూపర్గా ఉంది తెలుసా, మొత్తం మేమిద్దరమే తినేశాం
అమ్మా, తమ్ముడు చెప్పేది నిజమా? నాకు కొద్దిగా కూడా మిగిల్చలేదా? లేదే పావని, చేసిందే కొద్దిగా. పిల్లలిద్దరూ బాగుంది బాగుంది అని తింటంటే ఆపలేకపోయాను. నీకింకోసారి ఎప్పుడైనా చేసి పెడతాలే, వాళ్ళు చిన్నవాళ్ళు కదా
అని పెద్ద కూతురిగా పుట్టినందుకు త్యాగాలు చెయ్యాలి అనే సంకేతాన్ని ఇండైరెక్ట్గా ఇచ్చినట్టు మాట్లాడింది ఆ తల్లి. అలా చాలా సందర్భాల్లో చిన్నవాళ్ళు కదా, వాళ్లతో నీకు పోటీ ఏంటి అనేది ఆ తల్లి. ఇంకా ఆ జున్ను వండిన రోజు రాత్రికి రామచంద్రయ్య ఆలస్యంగా ఇంటికొచ్చాడు. అతను వచ్చి భోజనం చేశాక గన్నాలమ్మ ఒక బౌల్లో జున్ను తీసుకుని వచ్చింది.
ఇదిగోండి, జున్నంటే మీకు చాలా ఇష్టం కదా, అందుకే ఇవేళ చేశాను, మీకోసం పక్కకి తీసిపెట్టాను.
సరే కాని పిల్లలు తిన్నారా?
తినడమా, ఎగబడి ఎగబడి గిన్నెని ఖాళీ చేశారు చెన్నాళ్ళిద్దరూ. అందుకే ముందే ఆలోచించి మీకు నాకు పక్కకు తీసుకుని పెట్టాను.
చిన్నాళ్ళిద్దరు తింటారని తెలుసు, నువ్వు నేను కూడా తింటావని తెలుసు నాకు. కానీ పెద్ద తినిందా అని అడుగుతున్నాను.
లేదండి, దానికి పెట్టడానికి సరిపోదని ఇంకోసారి ఎప్పుడైనా చేసి పెడతానన్నానులేండి, మీరు కానివ్వండి.
ఏం తల్లివే నువ్వు, ఉన్న ముగ్గురి పిల్లల్లో ఎంత వ్యత్యాసం చూపిస్తావు? అలా చేస్తే పెద్దది బాధపడదా అంటూ తనకి తీసిపెట్టిన ఆ జున్నుని పెద్ద కూతురు దగ్గరికి తీసుకువెళ్తాడు.
అమ్మా పావని, మీ అమ్మ జున్ను చేసింది కదా, ఇదిగో నీకోసం తెచ్చాను, తినమ్మా.
వద్దులే నాన్న, నాకు ఇవ్వడం అమ్మకిష్టముండదు కదా, అందుకే మీకోసం తీసిపెట్టింది. తను కూడా పక్కకు తీసిపెట్టుకుంది. కానీ నన్ను మాత్రం అడ్జస్ట్ అవ్వమంది.
అమ్మ ప్రవర్తనని నువ్వు తప్పుగా అర్థం చేసుకోకమ్మా.
అసలు అమ్మకి చెల్లి తమ్ముడంటేనే ఎందుకు ఇష్టం నాన్న? నేనంటే ఎందుకు ఇష్టం ఉండదు? నేను మీ కూతుర్నే కదా.
ఏం చేస్తామమ్మా, దేవుడు అలా చేశాడు దాని బుర్రని. నువ్వు పుట్టినప్పుడు అమ్మకి నార్మల్ డెలివరీ జరిగిందమ్మా. నిన్ను గంటానికి చాలా నొప్పులు ఓర్చుకుంది. ఆ బాధ వల్ల నిన్ను చాలా రోజులు దగ్గరికి రానిచ్చేది కాదు మీ అమ్మ. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ అమ్మలో కొద్దిగా మార్పు రాసాగింది. అందుకే నీ మీదున్న కోపం కాస్త తగ్గింది. కానీ చెల్లి తమ్ముడలా కాదమ్మా, వాళ్ళ డెలివరీ ఆపరేషన్తో చేశారు కాబట్టి అమ్మకి బాధ పెద్దగా తెలియలేదు. అందుకే తనని కష్టపెట్టకుండా పుట్టిన పిల్లలని వాళ్ళనే ఎక్కువ ఇష్టపడుతుంది. నిజానికి నీకు ఇవన్నీ చెప్పకూడదని నాకు తెలుసురా, కానీ నువ్వు పెరుగుతున్నావు, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకుంటావని నమ్మకంతోటే నీతో చెప్తున్నానమ్మా అంటూ ఆ తల్లికి పెద్ద కూతురంటే ఎందుకు తక్కువ ఇష్టం, చిన్నపిల్లలంటే ఎందుకు అంత ప్రేమ అన్న విషయాన్ని దాపరికం లేకుండా చెప్పేశాడు ఆ తండ్రి. ఆ విధంగా తల్లి పార్షియాలిటీ పెంపకంలో పెరగటం వల్ల చిన్నపిల్లలిద్దరిలో పెద్దక్కంటే చాలా చులకన భావన పెరుగుతూ వచ్చింది. అలా పెద్ద కూతురు పావనికి పెళ్ళీడొచ్చేసరికి చిన్నవాళ్ళిద్దరూ కాలేజీ చదువుల వరకు వచ్చేశారు. కాని ఆ మధ్యలోనే గన్నాలమ్మ అనారోగ్యంతో కన్నుమూసింది. అందుకే పెద్ద కూతురి పెళ్లి బాధ్యత త్వరగా నెరవేర్చాలని రామచంద్ర యాదవ్ ఒక డబ్బున్న ఇంటి కుర్రాడి సంబంధం చూశాడు. అదే విషయాన్ని తన పెద్ద కూతురు పావనితో చెబుతూ ఉంటాడు. చూడ్రా తల్లి, నీకొక మంచి సంబంధం చూశాను. పిల్లాడు బాగా చదువుకున్నాడు. పైగా రేపో మాపో విదేశాలకెళ్ళబోతున్నాడు. అతన్ని చేసుకుంటే నువ్వు కూడా చక్కగా విదేశాల్లో ఉండొచ్చమ్మా.
అంత మంచి కుర్రాడంటే కట్నం మరి ఎక్కువ అడుగుతున్నారు కదా నాన్న.
అంటే అది ఎక్కువ ప్రయోజకుడంటే ఎక్కువ కట్నం ఇవ్వాలి కదా తల్లి. అది నేనేదోలాగా ఏర్పాటు చేస్తానులే. అయినా మనకి కొద్దిపాటి ఆస్తులు లేవా ఏంటి? వాటిలో తీసేస్తే నీ పెళ్లి బ్రహ్మాండంగా చెయ్యొచ్చు అని ఆ తండ్రి కూతుర్లు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి జనని సందీప్లు వస్తారు.
ఓహో, ఉన్నదంతా అమ్మేసి అక్కకు పెళ్లి చేసేస్తే మరి నా పెళ్లి ఎలా చేస్తావు నాన్న? ఆ తర్వాత తమ్ముడు చదువు మానేసి గాడిదలు కాయాలా?
చూడండి, నేను మీ తండ్రిని. ఎవరెవరికి ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నాకు తెలుసు. మీరు మీ వయసుకు తగ్గట్టుగా మాట్లాడండి.
చిన్నక్క అడిగిన దాంట్లో తప్పే ఉంది నాన్న. ఆస్తిలో సగం అమ్మేసి పెద్దక్క పెళ్లి చేసేస్తావు, మిగతా సగంలో మా ఇద్దరికీ సరిపెట్టేస్తావా? అసలెందుకు నాన్న చిన్నప్పటి నుండి నీకు పెద్దక్క ఒక్కతే కూతురా? మేమిద్దరం నీకు పిల్లలం కదా అంటూ తండ్రితో గొడవకు దిగారు వాళ్ళిద్దరు. అలా కాసేపు ఆ తండ్రి పిల్లల మధ్య చాలా వాడిగా సంభాషణలు సాగుతూ ఉంటే వాటిని అక్కడితో కట్ చేయటానికి పావని ఇలా అంటుంది.
నాన్న, నాకు ఈ సంబంధం వద్దులే నాన్న. మిమ్మల్ని వదిలి వేరే దేశం వెళ్ళడం అంటే నాకు చాలా కష్టం. అందుకే మన తాహతుకు తగ్గట్టు ఇక్కడుండే ఎవరైనా కుర్రాన్ని చూడండి. ఇంకొక విషయం నాన్న, మీరు నాకు ఒక మాట ఇవ్వండి.
ఏంటమ్మా అది?
నా కోసమే కాని మరెవరి కోసమైనా కాని ఈ ఆస్తిని ఎప్పుడూ అమ్మకండి నాన్న. మన పూర్వీకుల కష్టార్జితం అది. దాన్ని మరో తరానికి మనం మిగిల్చే తీరాలి కాని అమ్ముకుని తినేసే హక్కు మనకి లేదు.
అంటూ తండ్రి దగ్గర మాట తీసుకుంది. ఈ విధంగా చిన్నతనం నుండి తమ పెద్దక్క పావని మీద పెంచుకుంటూ వచ్చిన ద్వేషం వల్ల ఆమెకు వచ్చిన ఎన్నో మంచి సంబంధాలని కుదరకుండా చేశారు ఆ చిన్నవాళ్ళిద్దరు. చివరికి ఒక రెండవ పెళ్లివాడైన మోహన్ అనే వ్యక్తి సంబంధం చేసుకునే వరకు ఆ ఇద్దరూ ఇంట్లో ఎంతో రాద్ధాంతమే చేశారు. తన పెళ్లి కారణంగా ఇంట్లో అంత పెద్ద గొడవ అవ్వటం ఇష్టం లేక చిన్నప్పటి నుండి తనని వేరుగా చూసే మనుషులున్న ఆ ఇంటి నుండి త్వరగా బయటపడాలి అనే ఆలోచనతో పావని ఆ రెండవ పెళ్లివాడైన మోహన్ని చేసుకోవటానికి ఒప్పుకుంది. అలా పావని తన సంసారం గోలలో తానుంది. ఇక్కడ రామచంద్రయ్య ఇద్దరి పిల్లలు చదువులు పూర్తి చేసుకుని తమకు నచ్చిన వారిని పెళ్లి చేసుకున్నారు. కనీసం తండ్రిగా కూడా రామచంద్రయ్యకి విలువని ఇవ్వటం లేదు. ఆ దిగులుతోటే పావని కూడా పుట్టింటి మాటనే మరిచిపోయి అత్తారింట్లోనే బ్రతికేస్తుంది. ఒకరోజు పావని భర్త ఆమె దగ్గరకొచ్చాడు. పావని, నీ చెల్లెలు తమ్ముడు బాధపడకూడదని నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావని నాకు తెలుసు. కానీ ఇప్పుడు నీ చెల్లెలు తమ్ముడు మీ నాన్న ఆస్తి కోసం చాలా హింస పెడుతున్నారంట. ఆస్తి మొత్తం వాళ్ళిద్దరికే రావాలని ఆయన్ని టార్చర్ చేస్తున్నారంట. పాపం మీ నాన్న వాళ్ళతో పోరాడలేక, ఆ బాధని నీకు చెప్పుకోలేక నలిగిపోతున్నాడు. ఆ ఇంటి పని మనిషి ద్వారా నాకు ఈ విషయం తెలిసింది అని చెప్పటంతో ఇన్నాళ్ళు తన తండ్రిని చూడాలని ఎంత అనిపించినా తన పుట్టింటికి వెళ్తే అక్కడ పెళ్లిళ్ళు చేసుకుని తమ తమ కుటుంబాలతో సంతోషంగా ఉంటున్న తన చెల్లెలు మరిది, తన తమ్ముడు మరదలు ఇబ్బంది పడతారని ఊరుకుంది. కాని ఇప్పుడు తమ తండ్రి ఆస్తి కోసం ఆయన్ని అంత ఇబ్బందులు గురిచేస్తున్నారని తెలిసాక ఆమె ఇక ఆగలేకపోయింది. అందుకే కోపంగా తన తమ్ముడు చెల్లెలి దగ్గరికి వెళ్తుంది.
చూడండి, చిన్నప్పటి నుండి మిమ్మల్ని అతి గారాబం చేసి మన అమ్మ ఇలా తయారు చేసింది. చివరికి ఈరోజు మనల్ని కని పెంచిన తండ్రిని మీరు ఎంత నరకం పెడుతుంటే ఆ మహాతల్లి చచ్చిపోయి ఏ లోకంలో ఉన్నా ఏడుస్తుంటుంది మీ రాక్షసత్వాన్ని చూసి. అందుకే ఇప్పుడు చెబుతున్నాను వినండి. ఇప్పటికైనా మీ హద్దులు మీరు తెలుసుకొని పద్ధతిగా ఉంటారా సరే సరే, లేదంటే ఆయన పెద్ద కూతురిగా కోర్టుకు పోయి ఒక దావా వేశానంటే ఆస్తి మొత్తం స్టేలో ఉంటుంది. అది తేలేసరికి మనందరం పోతాం. అలా ఎలా చేస్తావే? నీకు ఎప్పుడో పెళ్ళైపోయి అత్తారింటికి పోయావు. ఇప్పుడు ఈ ఆస్తితో నీకు సంబంధం ఏంటి? ఆహా, మరి మీకు మాత్రం పెళ్ళిళ్ళు కాలేదా? నువ్వు నీ అత్తింటిని వదిలి నీ భర్తతో ఇక్కడ ఉంటున్నావు. ఇక వాడు మన తమ్ముడు వాడొక చవట కనుక పెళ్ళని చెప్పినట్టు ఆడుతూ నాన్న ఆస్తి కోసం బ్రతుకుతున్నాడు. కాబట్టి మీ పిచ్చి వేషాలు గనక మానుకోకపోతే ఆస్తిలో చిల్లి గవ్వ కూడా మనలో ఎవరికి దక్కకుండా చేయగలను. ఆయనకి ఆస్తి పంపకాలు చేయాలని అనిపించినప్పుడే చేస్తారు. అప్పటి వరకు నోర్లు మూసుకొని మీ బ్రతుకులు మీరు బ్రతకండి. కొద్ది రోజులు నాన్నని నేను తీసుకెళ్తాను.
అని అంటుంది పావని. ఎన్నడూ లేనిది తమ పెద్దక్క అంత తీవ్ర స్వరంతో మాట్లాడేసరికి ఆ చిన్నవాళ్ళిద్దరూ కిక్కురుమనకుండా ఉండిపోతారు. ఆ తర్వాత తన తండ్రిని తనతో పాటు తీసుకెళ్లి ఆయన్ని 4 రోజులు సంతోషంగా చూసుకుంది పావని. ఈ విధంగా తన తండ్రి ఆస్తిని రాబోయే తరం వరకు మిగలాలన్న సంకల్పంతో ఆ ఇంటి పెద్ద కూతురు పావని తన సంకల్పాన్ని చెక్కు చెదరనివ్వలేదు, తన చెల్లెలు తమ్ముడి ఆటలు సాగనివ్వలేదు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రామాపురం అనే ఊరిలో శరత్ అనే యువకుడు ఉన్నాడు. అతనికి 15 ఏళ్ల వయసున్నప్పుడు ఒక రోడ్డు ప్రమాదంలో తమ తల్లిదండ్రులిద్దరూ చనిపోయారు. అదే సమయంలో ఆ తల్లిదండ్రులతో ఉన్న తన చెల్లెలు హేమ మాత్రం తలకి బలమైన గాయం కావటంతో ఆ ప్రమాదంలో ప్రాణాలని దక్కించుకుంది. కాని తలకైన గాయం వల్ల ఆమెకి ఆ చిన్న వయసులోనే మతిస్థిమితం తప్పింది. అప్పుడు హేమకి వైద్యం చేసిన డాక్టర్ చిన్నవాడైన శరత్ని పిలిచి, చూడు బాబూ, మీ చెల్లెలి పరిస్థితి గురించి నీకు ఏం చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. దేవుడి దయ వల్ల ఆమె ప్రాణాలకి ఏ ప్రమాదమూ లేదు. కాని ఆమె తలకి తగిలిన గాయం వల్ల ఆమెకు పిచ్చి పట్టింది. అంటే ఇంక మా చెల్లికి ఆ పిచ్చి తగ్గదా డాక్టర్? అలా అని ఖచ్చితంగా చెప్పలేం బాబు. మందులు వాడుతూ నేను చెప్పిన పద్ధతుల్లో ఆమెను జాగ్రత్తగా చూసుకుంటే ఏదో ఒక వయసులో ఆమెకు పిచ్చి తగ్గి నార్మల్ మనిషి అవ్వటానికి అవకాశం ఉంటుంది. సరే డాక్టర్, మీరు చెప్పినట్టే మా చెల్లిని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పాడు శరత్. ఇక ఆ రోజు నుండి తన చెల్లెల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు ఆ అన్నయ్య.
కాని వాళ్ళ బంధువుల్లో చాలామంది మాత్రం అలా ఒక పిచ్చి పిల్లని ఇంట్లో ఉంచుకోవటం ఏనాటికైనా ప్రమాదం, అసలు అలాంటి రోగం ఉన్న పిల్లకి భవిష్యత్తు కూడా ఉండదని ఎంతమంది ఎన్ని చెప్పినా తను మాత్రం తన చెల్లెల్ని కంటికి రెప్పలా చూసుకోసాగాడు. అలా చిన్నతనం నుండి తన పిచ్చి చెల్లెల్ని కన్నతండ్రిలా పెంచుకుంటూ వస్తున్నాడు ఆ అన్నయ్య. అలా తనతో పాటు తన పిచ్చి చెల్లెలు కూడా పెరిగి పెద్దయ్యాక ఒకరోజు గొలుసులతో తన చెల్లెల్ని ఆమె గదిలో కడుతుంటే,
అన్నయ్య, నన్ను గొలుసులతో కట్టకరా, నాకు చాలా నొప్పిగా ఉందిరా. కావాలంటే ఇవాళ కాళ్ళకు కాకుండా నా పీకకి గొలుసేసి కట్టు, కుక్కలాగా ఇక్కడే ఉంటాను, అంతేకాని కాళ్ళకొద్దురా
అని చెల్లెలన్న మాటకి ఆ అన్నయ్య మనసు కరిగిపోతుంది. సరే చెల్లి, ఇవాళ నీకు గొలుసులు కట్టను, కానీ నువ్వు మాత్రం ఇంట్లోనే బుద్ధిగా ఉండాలి. అక్కడ ఇక్కడ తిరుగుతూ ఇల్లంతా అల్లరి చేయకూడదు. అలా ఉంటానంటే చెప్పు, అసలు నీకు గొలుసులే కట్టనివాళ
ఏయ్, మానే మంచోడోచ్, మానే మంచోడోచ్. సరేరా అన్నయ్య, నేను ఇంట్లోనే ఉంటాను, గుమ్మం దాటి బయటకే పోను
అని ఆ పిచ్చి చెల్లెలు చెప్పటంతో ఆమె మాట మీద ఉన్న నమ్మకంతో తను మాత్రం ఇంటి మెయిన్ డోర్కి తాళం వేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అలా ఒంటరిగా ఇంట్లో ఉన్న పిచ్చి చెల్లెలు తన గది కిటికీలో నుండి చూస్తే బయట జనం అటు ఇటు తిరుగుతున్నారు. అప్పుడే మబ్బు పట్టి వాన పడ్డంతో అందరూ గొడుగులు వేసుకుని తిరుగుతున్నారు. వాళ్ళని చూసిన ఈ పిచ్చి పిల్ల,
అయ్యో, వాళ్ళందరూ వాళ్ళ దగ్గరున్న గొడుగులు నాకు చూపించుకుంటూ వెళ్తున్నారు. మరి మా ఇంట్లో కూడా గొడుగుంది కదా, నేను వాళ్ళకి చూపించాలి కదా. ఏ, వాళ్ళ దగ్గరే నా గొడుగుంది, నా దగ్గర గొడుగు లేదా
అంటూ తమ ఇంట్లో ఉన్న గొడుగు ఎక్కడ ఉందో వెతుకుతుంది. మొత్తానికి తన అన్నయ్య గదిలో అది దొరకటంతో దాన్ని తీసుకుని మళ్లీ ఆ కిటికీ దగ్గరకొచ్చి బయటకు చూస్తూ,
అవును, గుమ్మం దాటి బయటికి పోనని అన్నయ్యకి మాటిచ్చానే. ఇప్పుడు అన్నయ్యేమో తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. మరి నేను నా గొడుగును చూపించడానికి బయటికి ఎలా వెళ్ళాలి
అంటూ ఆలోచిస్తూ ఉండగా ఆమెకు ఒక ఆలోచన తట్టింది.
ఆ అన్నయ్యకి నేను గుమ్మంలో నుండి బయటికి వెళ్ళనన్నాను, కానీ కిటికీలో నుండి పోనని చెప్పలేదు కదా. అందుకే ఈ కిటికీని పగలగొట్టి బయటికెళ్ళి అందరిలాగా నేను నా గొడుగుని అందరికీ చూపిస్తాను
అంటూ ఒక కుర్చీని తెచ్చి ఆ కిటికీని పగలగొట్టి గొడుగుతో సహా బయటకు వెళ్ళిపోయింది ఆ పిచ్చి చెల్లెలు. అలా బయటకు వెళ్ళిన ఆమె రోడ్ల మీద తిరుగుతూ తన ఇంటి దారిని మర్చిపోయింది. అందుకే ఊళ్ళో అక్కడక్కడే పిచ్చిదానిలా తిరుగుతూ ఉంటే తన అన్నయ్య ఆఫీస్ నుండి వస్తూ గొడుగుతో అటూ ఇటూ తిరుగుతున్న తన చెల్లెల్ని చూస్తాడు. చెల్లి, నువ్వెందుకొచ్చావే బయటికి
అందరూ వాళ్ళకే పెద్ద గొడుగుందని చూపించుకుంటూ తిరుగుతున్నారన్నయ్య, అందుకే మనకు కూడా గొడుగుందని చూపించడానికి వచ్చాను.
తలుపుకి తాళం వేసొచ్చాను కదా, నువ్వు బయటికి ఎలా వచ్చావు
చిచ్చి, గుమ్మంలో నుండి బయటికి రానని నీకు చెప్పాను కదన్నయ్యా, అందుకే నిన్ను కిటికీ పగలగొట్టుకుని వచ్చాను, గుమ్మంలో నుంచి రాలేదు
అని అమాయకంగా బదులిచ్చేసరికి ఆ అన్నయ్యకి లోపల నుండి కోపం తన్నుకొచ్చినా తన పిచ్చి చెల్లెలి మీద కోపం చూపించలేక ఆమెను ఇంటికి తీసుకెళ్లాడు. చెల్లి, ఇవాళ పొద్దున్నుంచి గొలుసులతో కట్టలేదు కదా, ఇప్పుడు కాసేపు కడతానే
సరే అన్నయ్య కట్టు. పాపం ఆ గొలుసులు కూడా ఇంతసేపు నేను లేనని ఎంత బెంగ పెట్టుకున్నాయో పాపం
అని అనటంతో మళ్లీ తన చెల్లెల్ని గొలుసులతో కట్టేశాడు. ఈ విధంగా పిచ్చిదైన చెల్లెలు అప్పుడప్పుడు కోపం తెప్పిస్తున్నా ఆ కోపాన్ని ఆమె మీద చూపించలేక తనలో తానే మదనపడేవాడు ఆ అన్నయ్య. ఒకసారి ఒక పెద్ద మనిషి శరత్ దగ్గరికొచ్చాడు. ఒరేయ్ అబ్బాయి శరతు, నీకు చిన్నప్పుడే చెప్పాం కదరా, ఆ పిచ్చిదాన్ని తీసుకెళ్లి ఏ పిచ్చాసుపత్రిలోనో పడేయరా అని. కానీ నువ్వేమో అప్పుడు మా మాటలు వినలేదు. ఇప్పుడు చూడు ఆ పిల్ల నీకెంత తలనొప్పయి కూర్చుందో. అది సర్లే గాని బాబాయ్, అదంతా వదిలే. ఇంతకీ నువ్వేం చెప్పాలని వచ్చావో అది చెప్పు. ఏం చెప్పేదేంట్రా, అది ఎలాగో పిచ్చిది గనక దానికి పెళ్లి కాదు. అలా దాన్ని ఇంట్లోనే పెట్టుకుని కూర్చుంటే నువ్వు పెళ్లి పెటాకులు లేకుండా పోతావు. బాబాయ్, అవునరా, నీకొక మంచి సంబంధం వెతికాను. పిల్ల పేరు మధురిమ. ఆ పిల్లకి నీ ఫోటో పంపించాను. నువ్వు ఆ పిల్లకి వాళ్ళ కుటుంబానికి బాగా నచ్చావురా. అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు బాబాయ్? నేను చెప్పేది ఇంకా పూర్తిగా లేదు, నువ్వు మధ్యలో అడ్డుపడకు. ఎక్కడాపాను? ఆ పిల్లకి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. అతనికి పెళ్లి కావాలంటే ముందు ఈ పిల్లకి పెళ్లి కావాలని వాళ్ళు తొందరపడుతున్నారు. అందుకే నువ్వు సరే అన్నావంటే ముందు మీ ఇద్దరికీ పెళ్లి, ఆ తర్వాత ఆ పిల్లాడికి ఓ చక్కటి సంబంధం చూసి నేనే పెళ్లి చేస్తాను. లేదు బాబాయ్, ముందు నేను అమ్మాయితో మాట్లాడాలి అని శరత్ అంటాడు. అలా తనకి కాబోయే భార్య మధురిమని కలిసిన శరత్ తన గురించి, తన చెల్లెలి గురించి ఆమెతో చెప్పాడు. అప్పుడు ఆమె ఇలా బదులిస్తుంది.
చూడండి శరత్, మీ గురించి నాకు అంకుల్ చెప్పినప్పుడు కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాను. కానీ ఆయన చెప్పిన దానికన్నా మీ గురించి మీరు చెప్పినవి విన్నాక నాకు ఒకటి అర్థమైంది.
ఏంటది?
మీకు మీ చెల్లెలంటే ఎంత ప్రేమో అది కరెక్టేలేండి. మన అనుకున్న వాళ్ళలో ఉన్న లోపాల్ని మనం యాక్సెప్ట్ చేయలేకపోతే ఆ బంధం మీద మనకి కమిట్మెంట్ లేనట్టే కదా.
అర్థం చేసుకున్నారు, thank you
అందుకే నేను కూడా మీకు ఒక ప్రామిస్ చేస్తున్నాను. మీరంతగా ప్రేమించే మీ చెల్లికి నయం కావడానికి నా వంతు సపోర్టుగా నేనుంటాను. మా అన్నయ్యతో మీ చెల్లిని పెళ్లి చేసుకోమని అడుగుతాను
అని అనేసరికి శరత్ షాక్ అవుతాడు. అప్పుడు ఆశ్చర్యపోతూ, అయ్యో, మీరు తొందరపడుతున్నారేమో. అసలు ఒక పిచ్చిదాన్ని మీ అన్నయ్య ఎందుకు చేసుకుంటాడు? వదిలేండి, పాపం ఆయన జీవితం స్పాయిల్ చేయటం ఎందుకు
ఇన్నాళ్ళు మీరు మీ చెల్లిని ప్రేమగా చూసుకుంటూ వస్తున్నారు కదా, మరి మీ లైఫ్ ఏమైనా స్పాయిల్ అయిందా? లేదు కదా. రేపు మా అన్నయ్య అయినా అంతే. ఒక మనిషిని బాగు చేసుకోగలమనే ఆశతో ఏ బంధం మొదలైనా అది బానే ఉంటుంది. అయినా మీ చెల్లెల మీద మీకెంత ప్రేముందో నాకు తెలిసింది. మరి నా మీద మా అన్నయ్యకి ఎంత ప్రేముందో తెలియాలి కదా.
అని అంటుంది. అలా తను అన్నట్టే వెళ్ళి తన అన్నయ్యతో తన పిచ్చి మరదల్ని పెళ్లి చేసుకోమని అడగ్గానే ఆ అన్నయ్య వెనక ముందు ఆలోచించకుండా ఒప్పుకున్నాడు. అది చూసి శరత్ షాక్ అయ్యాడు.
అవును, నేను ఈ పెళ్లికి ఒప్పుకుంటాను. ఎందుకంటే ఏ అన్నయ్య అయినా తన చెల్లెలి లైఫ్ పాడవకూడదు అనుకుంటాడు. అలాగే ఏ చెల్లి కూడా తన అన్నయ్య లైఫ్ని డిస్టర్బ్ చెయ్యాలి అనుకోదు. అందుకే నా చెల్లికి నచ్చిన వ్యక్తితో తన లైఫ్ బాగుండాలంటే ఆ వ్యక్తి ఆలోచించేది, భయపడేది తన మతి స్థిమితం లేని చెల్లెలి గురించి అయితే ఆమెని నేను పెళ్లి చేసుకుంటే నా చెల్లి లైఫ్ ఇంకా బాగుంటుందిగా. ఎందుకంటే తన చెల్లెలి లైఫ్ని సెట్ చేసిన వ్యక్తిగా నా చెల్లిని ఇంకా ఎక్కువగా ప్రేమగా చూసుకుంటాడు కదా
అని చెప్పి ముందు ఆ పిచ్చి పిల్లకి మధురిమ అన్నయ్యతో పెళ్లి జరిపించి ఆ తర్వాత మధురిమని శరత్ పెళ్లి చేసుకున్నాడు. ఈ విధంగా ఒక పిచ్చి చెల్లెలి జీవితం గురించి ఎంతగానో భయపడే ఓ అన్నయ్య బాధ్యత తీరింది. కొన్నేళ్ల తర్వాత వాళ్ళందరి కృషి వల్ల పిచ్చి చెల్లెలి పిచ్చి కొంచెం కొంచెంగా తగ్గి మామూలు మనిషి అయ్యింది. ఇక ఆ రెండు జంటలు సంతోషంగా సుఖంగా జీవించటం మొదలుపెట్టాయి. ఇది ఇవాల్టి కథ, పిచ్చి చెల్లెలి పెళ్లి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. వదిన సుందరి ఎక్కువగా కారం వేసిన వంటలు పెట్టటం వల్ల అంజీ వాటిని తినలేక అల్లాడిపోతూ ఉంటాడు. అది చూసి రమేష్ తన భార్య సుందరిని తిడతాడు. కానీ రమేష్ మాటలు పట్టించుకోకుండా సుందరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రమేష్ తన తమ్ముడు అంజీని పట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తాడు. అంజీని రవీంద్ర దగ్గరికి వెళ్ళి ఆడుకోమని రమేష్ పంపిస్తాడు. అంజీ తన స్నేహితుడైన రవీంద్ర దగ్గరకు ఆడుకోవటానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి రవీంద్ర కళ్ళల్లో కన్నీళ్లను చూసి అంజీ బాధపడతాడు.
ఎందుకురా అలా ఏడుస్తున్నావు? ఏమైందిరా నీకు?
మా ఇంట్లో తినడానికి కూడా అన్నం లేదురా. మా నాన్న తాగొచ్చి మా అమ్మని కొట్టాడు. అమ్మ ఏడుస్తూ పడుకుండిపోయింది. ఇంట్లో వంట కూడా చేయలేదు. మా అమ్మ పాపంరా, నాన్న దగ్గర చాలా దెబ్బలు తినింది. నేను ఎలాగైనా మా అమ్మకి భోజనం పెట్టాలి.
అయితే ఒక్క నిమిషం ఉండ్రా, నేను మా ఇంటికెళ్ళి మా వదిన్ని భోజనం అడిగి తీసుకొస్తాను. నువ్వు ఒక్క నిమిషం ఇక్కడే ఉండు, కన్నీళ్ళు పెట్టుకోకురా
అంటూ అంజీ తన ఇంటికి వెళ్తాడు. అప్పుడే తన వదిన సుందరిని అన్నయ్య రమేష్ తిట్టి బయటకు వెళ్తూ ఉంటాడు. రమేష్ అలా వెళ్ళగానే అంజీని చూసిన సుందరికి కోపం వస్తుంది. కోపంతో రెచ్చిపోతుంది. తనకిష్టం వచ్చినట్లు కొడుతుంది. రమేష్ మీద కోపాన్ని అంజీ మీద చూపిస్తుంది.
వదిన వద్దొదిన, కొట్టొద్దొదిన, నన్ను కొట్టకొదిన, నాకు దెబ్బలు తగులుతున్నాయి వదిన, నన్ను కొట్టొద్దొదిన, అబ్బా కొట్టొద్దొదిన.
నీ వల్లే నా మొగుడు నన్ను తిడుతున్నాడు. పచ్చని మా సంసారంలో చీడపురుగులాగా దాపరించావు కదరా. నీ వల్లే మాకింకా పిల్లలు కూడా పుట్టట్లేదు. మీ అన్న ఎప్పుడు తమ్ముడు తమ్ముడు అంటూ నీ గురించి ఆలోచిస్తాడు. పెళ్ళావంటే లెక్కే లేదు. చీచి, ఏం బతుకో ఏమో.
వదిన, అన్నయ్యని తిట్టకొదిన, నాకు చాలా బాధగా ఉంది.
ఓ అబ్బో, పౌరుషం పొడుచుకొస్తుంది. నీ అన్నయ్య సంతోషంగా ఉండాలంటే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో. అప్పుడు మేము సంతోషంగా బతుకుతాం.
నేను ఆ పని చేయలేను వదిన. అన్నయ్య లేకుండా, అన్నయ్యని చూడకుండా నేను ఉండలేను. నా వల్ల కాదు వదిన.
అయితే మీ అన్నయ్యతో పాటు నువ్వు కూడా కట్టగట్టుకుని చావు
అంటూ సుందరి మళ్లీ అంజిని కొట్టడం ప్రారంభిస్తుంది. అలా సుందరి తనకు ఆయాసం వచ్చేంత వరకు, తన చేతులకి నొప్పులు ఎక్కువయ్యేంత వరకు ఆ చెంప ఈ చెంప వాయించేస్తుంది అంజిని. అంజి తన వదిన కొట్టే దెబ్బలను భరిస్తాడు. చివరికి సుందరి అలసిపోయి కూర్చుండిపోతుంది. ఇక ఆ సమయంలో దెబ్బలతోనే వదిన సుందరి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడుతూ ఉంటాడు.
వదిన, నాకు తినటానికి ఒక ప్లేట్ భోజనం కావాలి వదిన, చాలా ఆకలిగా ఉంది. మొన్నట్లాగా కారం వేయకుండా ఇవ్వదిన, నీకు పుణ్యం ఉంటుంది.
ఈ మాటలకేం తక్కువ లేదు. సరేలే, నువ్వు అడుగుతున్నావు కాబట్టి నీకు భోజనం తీసుకొస్తాను. కాకపోతే నువ్వొక పని చేసి పెట్టాలి. బావిలో నుంచి 100 బిందెలు నీళ్లు చేది చెట్లకు పోయాలి. అప్పుడే నేను నీకు అన్నం పెడతాను.
సరే వదిన, నీళ్లు నేను తోడతాను.
అంజి తన వదిన చెప్పిన పని పూర్తి చేస్తాడు. బావిలో నుంచి 100 బిందెల నీళ్లను చేది మొక్కలికి పోస్తాడు. తన వల్ల కాకపోయినా సరే తన స్నేహితుడు రవీంద్ర కోసం ఆ పని పూర్తి చేస్తాడు. అసలే వదిన దగ్గర దెబ్బలు తిన్నాడు, వాతలు కూడా కనిపిస్తూ ఉంటాయి. శరీరం నీరసంగా అయిపోతుంది. అలాంటి సమయంలో కూడా అంజి తన స్నేహితుడి కోసం బావి నుంచి నీళ్లను చేదుతాడు. ఆ సమయంలో తన అన్న రమేష్ని తలుచుకుని ఏడుస్తూనే ఆ బాధంతా భరిస్తాడు. చివరికి చాలాసేపు కష్టపడి 100 బిందెల నీళ్లు చేదటం ముగిస్తాడు. ఇక ఆ తర్వాత తన వదిన ప్లేటు భోజనాన్నిస్తుంది.
ఇదిగో తిను. తినేసిన తర్వాత ప్లేట్ శుభ్రం చేసి మరీ వంటగదిలో పెట్టాలి. లేకపోతే నా చేతి దెబ్బలు తింటావు, గుర్తుపెట్టుకో. నీకు కూర మళ్ళీ మళ్ళీ వేయడం కుదరదు. ఒకసారి ఒక గరిటె వేశాను, దాంతోనే తినాలి. మళ్ళీ నాకు కూర కావాలి, తాలింపు కావాలి అంటూ వచ్చావో రాత్రికి భోజనం కూడా పెట్టను. వెళ్ళు, వెళ్ళి తినిపో. ఆ డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటే నేను ఒప్పుకోను. అది నా పుట్టింటి నుంచి తెచ్చుకున్నాను. ఇంటి బయట వరండాలో కూర్చొని తినేసిరా.
అంటూ సుందరి ఒక పరాయి మనిషిని చూసినట్టుగా అంజీని మాటలతో బాధ పెడుతుంది. కన్నీళ్లను దిగమింగుకుంటూనే అంజీ బాధతో తన స్నేహితుడు రవీంద్ర దగ్గరికి ఆ భోజనం కంచాన్ని తీసుకువెళ్తాడు. రవీంద్రకిస్తాడు. రవీంద్ర తన తల్లి దగ్గరికి ఆ భోజనాన్ని తీసుకెళ్లి గోరుముద్దలు పెడుతూ ఉంటే అంజీ వాళ్ళిద్దరినీ చూసి ఎంతో సంతోషిస్తాడు. అప్పటిదాకా తాను పడిన బాధంతా ఒక్క క్షణంలో మర్చిపోతాడు అంజీ.
తన స్నేహితుడు రవీంద్ర తన తల్లికి తృప్తిగా భోజనం పెట్టి ఆ ప్లేట్ని శుభ్రం చేసి అంజికిస్తాడు. రే అంజీ, నువ్వు నా స్నేహితుడి మాత్రమే కాదురా, నాకు దేవుడివిరా అంటూ రవీంద్ర అంజీని కౌగిలించుకుంటాడు. ఆ సమయంలో అంజి ముఖంపై చెంపలపై వాతలు పడ్డాన్ని రవీంద్ర గమనిస్తాడు. తన వదినే ఆ పని చేసుంటుందని రవీంద్ర గ్రహిస్తాడు. అంజీ, నీకెవ్వరూ లేకపోయినా నేనుంటాన్రా అంటూ ఇద్దరూ ఒకరినొకరు కౌగిలించుకుని కన్నీళ్లు పెట్టుకుంటారు. అలా రాత్రి గడుస్తుంది. ఆ మరుసటి రోజు అంజీకి బాగా జ్వరం వస్తుంది. ఎక్కువ బిందెలు నీళ్లు మోయటం వల్ల తన శరీరంలో అక్కడక్కడా గాయాలు గడ్డకట్టి ఉంటాయి. ఆ నొప్పులు భరిస్తూ రాత్రి ఆలస్యంగా అంజీ నిద్రపోవటం వల్ల బారెడు పొద్దెక్కినా నిద్రలేవకుండా ఉంటాడు. వదిన సుందరి అంజీని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. రమేష్ పనికి వెళ్ళిపోతాడు. అంజీని ఎవ్వరూ పట్టించుకునేవారు లేకపోవటంతో జ్వరం ఇంకాస్త ఎక్కువవుతుంది. రవీంద్ర అంజీని చూడటానికి ఇంటికొస్తాడు.
అంజీలేడు గింజిలేడు, వెళ్ళెక్కడి నుంచి, ఇంకెప్పుడు మా ఇంటి దగ్గర కనిపించుకో.
అంటూ సుందరి రవీంద్రని కసురుకుంటుంది. అయినా సరే రవీంద్ర సుందరి మాటలు లెక్క చేయకుండా అంజీని కలుస్తాడు. అంజీకి జ్వరం చేయటం వల్ల లేవలేకపోతాడు. మెల్లగా అంజీని నిద్రలేపి తనతో తీసుకెళ్తాడు. రే అంజీ, నీకు బాగా జ్వరం చేసిందిరా, ఆస్పత్రికి వెళ్లాల్సిందే.
రవీంద్ర, నా వల్ల కావటం లేదురా, ఒంటి నొప్పులు ఎక్కువగా ఉన్నాయి, చాలా ఇబ్బందిగా ఉందిరా.
కొంచెం ఓర్చుకోరా, అదిగో ఆ పక్క సందులోనే ప్రభుత్వాసుపత్రి ఉంది కదా, అదిగో వచ్చేశాం అంటూ రవీంద్ర తన స్నేహితుడు అంజీని ఆసుపత్రికి తీసుకుని వెళ్తాడు. డాక్టర్లు అంజీని పరీక్షించి నీరసంగా ఉందని వెంటనే సెలైన్ ఎక్కించాలని చెప్తారు. సెలైన్ ఆసుపత్రిలో అయిపోయిందని, డబ్బులు పెట్టి తీసుకొస్తే వాళ్ళ ఆ సెలైన్ బాటిల్ ఎక్కిస్తామని చెప్తారు. రవీంద్ర అంజీ దగ్గర డబ్బుల్లేవు. ఇక చేసేదేమీ లేక వారు ఆసుపత్రి నుంచి బయటకొచ్చేస్తారు. ఇక అదే సమయంలో రవీంద్రకి ఒక ఆలోచన వస్తుంది. అంజీని రోడ్డు పక్కగా పడుకోబెట్టి రవీంద్ర బిచ్చమెత్తుకుంటాడు. అయ్యా సాయం చేయండి అయ్యా, దానం చేయండమ్మా, నా స్నేహితుడికి బాగోలేదు, కాపాడాలి, డబ్బులు దానం చేయండమ్మా, అయ్యా దానం చేయండి అయ్యా. రవీంద్ర అలా అడుక్కుంటూ ఉండటాన్ని అంజీ అన్నయ్య రమేష్ చూస్తాడు. వెంటనే తన తమ్ముణ్ణి తీసుకెళ్లి ఆసుపత్రిలో సెలైన్ ఎక్కించే ఏర్పాట్లు చేస్తాడు. ఇంతకీ ఏం జరిగింది రవీంద్ర? తమ్ముడికేమైంది? నేను పొద్దున్న పని హడావిడిలో వచ్చేశాను. తమ్ముడు ఆడుకోవడానికి వెళ్ళాడేమో అనుకున్నాను, ఇంత జరుగుతుందని అనుకోలేదు. ఇంతకీ ఏం జరిగింది? ఇక రవీంద్ర ఇంటి దగ్గర జరిగిందంతా చెప్తాడు. రమేష్కి తన భార్య సుందరి మీద చెప్పలేనంత కోపం తన్నుకొనిస్తుంది. అంజీకి వైద్యం చేయించి ఇంటికి తీసుకెళ్తాడు. ఒక లాఠీ తీసుకొని తన ఒంటిపై తానే కొట్టుకుంటాడు. అది చూసి సుందరి బాధపడుతుంది.
వద్దండి, వద్దు. మీరలా లాఠీతో కొట్టుకాకండి, నేను భరించలేను.
నీ మొగున్నైన నా శరీరానికి బాధ కలుగుతుందంటే నువ్వు తట్టుకోలేకపోతున్నావు కదా. వాడు నా తమ్ముడే, వాడికేమనైతే నేను తట్టుకోలేనని నీకు తెలుసు కదా. అయినా సరే వాణ్ణి ఎందుకే అంతలా బాధ పెట్టావు? నీకు మనసులా వచ్చింది
ఇంకెప్పుడు నీ తమ్ముని బాధ పెట్టనండి. దయచేసి మీరింట్లోకి పదండి.
అంటూ సుందరి తన భర్త రమేష్ని తీసుకుని తన గదిలోకి వెళ్తుంది. అంజీ తన గదిలో పడుకుని ఉంటాడు. ఇక మరుసటి రోజు అంజీ కోలుకుంటాడు. తన అన్నయ్య రమేష్ అంజీని తీసుకుని సంతోషంగా స్కూల్కి వెళ్తుంటే వారిని చూస్తూ సుందరి రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.